అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ధనుర్మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ధనుర్మాసంలో గోదాదేవి ఆరాధన యొక్క ఫలితాలు. ధనుర్మాసంలో ఏ ఎవరైతే గోదాదేవిని పూజిస్తారో, తిరుప్పావై పఠనం చేస్తారో, గోదా కళ్యాణ దర్శనం చేస్తారో అటువంటి వారికి ఇటువంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తాయి. ముఖ్యంగా సంతానం, సౌభాగ్యం, దాంపత్య సౌఖ్యం, ఐశ్వర్యం, మోక్ష మార్గం ఇవి లభిస్తాయని పెద్దలు తెలియజేస్తారు. అందుకనే తిరుప్పావైలో ఉన్నటువంటి ముప్పై పార్శ్వాలు కూడా సరిగ్గా చదివి అర్థం చేసుకుంటే అందులో భక్తి, జ్ఞానం, మోక్షము, దాంతోపాటు ఆయుష్, సౌఖ్యము కూడా కలుగుతాయని తెలియజేస్తున్నాను.